ये बाजू चल। రే స్టూడియో స్టూడియో.
కార్యక్రమం ప్రతి నెల 1వ తారీఖున పేదల సేవలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఒక పేదల సేవలు అనే కార్యక్రమాన్ని తీసుకుని ప్రజల దగ్గరికి ఒక ముఖ్యమంత్రి రావడం అనేది భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం. దీన్ని ఈ రోజున కదిరి నియోజకవర్గంలోని తలుపుల మండలంలో పెద్దనవారిపల్లి గ్రామంలో రేపటి రోజున అంటే నవంబర్ 1, 2025 సంవత్సరాన ఆచరించబోతాను. నిజంగా ఈ మండలాన్ని గమనిస్తే మీరు భౌగోళికంగా పక్కనే 3 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వైఎస్ కుటుంబం ముక్కు కిందే ఉంటుంది. నిరంతరము వాళ్ళు బెంగళూరు పోవాలన్నా, బెంగళూరు ప్యాలెస్ పోవాలన్నా, లేదు కదిరి మీద పోవాలన్నా ఖచ్చితంగా తలుపుల మండలాన్ని టచ్ చేసి పోవాలి. కానీ పక్కనే ఉండి ఏదో అద్భుతాలు చేస్తాను, ఈ ప్రాంతానికి మంచి చేస్తా అని చెప్పేసి నమ్మబలికినటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఎప్పుడు కూడా ఈ మండలంలో ఒకటంటే ఒక మీటింగ్ పెట్టినటువంటి దాఖలాలు కూడా చరిత్రలో లేవు. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం ఇది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి మొట్టమొదటిసారిగా ఈ మండలంలో ఒక కార్యక్రమానికి హాజరవుతున్నారు. అధికారిక కార్యక్రమానికి, ఈ ప్రాంతానికి మంచి చేసేటువంటి కార్యక్రమంగా ఈ ప్రాంత ప్రజలు నమ్ముతున్నారు. ఎందుకంటే మొన్ననే ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఏదైతే 14 నుంచి 19 ఆ టైంలో హంద్రీనీవా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మొత్తం కాలువ పనులు పూర్తి చేసినటువంటి పరిస్థితి. కానీ అధికారం పోయిన తర్వాత అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముందు కనపడుతున్న ఆ కాలువలో ఒక చుక్క అంటే చుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి 5 సంవత్సరాల పరిపాలన కొనసాగించినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరంలో 18, 16 నెలల పరిపాలన అధికారంలోకి వచ్చింది. 16 నెలల పరిపాలన కొనసాగించినాం. రెండోసారి అదే కాలువలో మెయిన్ బ్రాంచ్ కెనాల్లో కృష్ణానదీ జలాల్ని తీసుకొచ్చున్నాం మొదటి క్వార్టర్లోనే. ఈసారి మళ్ళీ రెండవసారి నీళ్లు తీసుకురావడమే కాదు, చెరువుల్ని కూడా, అతిపెద్ద ఊట చెరువు అయినటువంటి కొండారెడ్డి చెరువుని కూడా నీళ్లతో కృష్ణానదీ జలాల్ని నింపినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి పులివెందులకు కూడా రెండు చెరువులు, రెండు మండలాల్లో ఉన్నటువంటి చెరువుల్ని జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల ఉప ఎన్నికల్లో భాగంగా హామీ ఇస్తే దాన్ని నెరవేర్చి మరి ఇక్కడ ఈ ప్రాంతం చెరువులు కూడా నింపినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షతకు దర్పణం పడుతుందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది అతిపెద్ద మంచి ఈ ప్రాంతానికి చేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా చేసినటువంటి అతిపెద్ద మంచి ప్రాంతానికి. ఇంకా మించి ఇంకా 4-5 చెరువులు ఉన్నాయి. మెయిన్ బ్రాంచ్ కెనాల్కి తొందరలోనే మళ్ళీ టెండర్లు పిలుస్తున్నారు. ఇంకా కొద్ది వరకు మరమ్మతులు ఉన్నాయి. దానిలో భాగంగా మిగతా చెరువులకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి మంచి ఆలోచన చేసే దిశగానే మా ఆలోచనలు కూడా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవించుకోవాలనే ఆలోచనతో మేము స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా ఆలోచన చేస్తూ ఉన్నా. వచ్చే రోజుల్లో ఈ ప్రాంతంలో ప్రతి చెరువుని కృష్ణానదీ జలాలతో హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా నింపేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేయబోతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. దీంతో పాటు స్థానికంగా ఈ మండలంలో హార్టికల్చర్లో అద్భుతంగా పంటలు పండించేటువంటి మండలం ఇది. మామిడి ఫలసాయం పెద్ద ఎత్తున ఉన్నటువంటి మండలం. ఇక్కడ ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి తీసుకురావాలా, ఆగ్రో బేస్డ్ యూనిట్ ఒకటి తీసుకురావాలనే ఆలోచనతో ప్రజలందరి మనసులో కూడా ఉంది. దానికి అనుగుణంగానే మా ఆలోచనలు కూడా ఉంటాయి. వారు కూడా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ ఈ ముఖ్యమంత్రి గారి పర్యటన ఈ ప్రాంత ప్రజానీకానికి మంచి చేస్తుంది, ఈ నియోజకవర్గ ప్రజానీకానికి మంచి జరిగే రకంగానే ఉంటుందని చెప్పేసి కూడా బలంగా నమ్ముతాను.